Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. మనం ఈరోజు ప్రధాన వార్తల్లో కనుక చూస్తే తెలంగాణలో అసెంబ్లీ సీట్లకు సంబంధించినటువంటి పెంపుకు సంబంధించినటువంటి వార్తలు ప్రధానంగా చూస్తున్నాం. అసెంబ్లీ సీట్లు 175, delimitation తర్వాత శాసనసభలో కీలక మార్పులు. లోక్సభ ఆధారంగా అసెంబ్లీ నియోజకవర్గాలు, అన్ని పార్లమెంటు స్థానాల్లో సమానంగా సెగ్మెంట్లు. వచ్చే ఎన్నికల నాటికి 33% మహిళా రిజర్వేషన్, ఫలితంగా పురుష నేతలకు తగ్గనున్నటువంటి ప్రాధాన్యం. ఎంపీ సీట్ల సంఖ్యను పెంచాలని పాలకులపై ఒత్తిడి, 33% లేదా 50 స్థానాలు పెంచేటువంటి అవకాశం. రాష్ట్రంలో 23 లేదా 25కు చేరుకున్నటువంటి ఎంపీ స్థానాలు, ఎమ్మెల్యే స్థానాల సంఖ్య సైతం పెరిగేటువంటి అవకాశం. రాష్ట్ర పునర్విభజన చట్టంలోనూ మార్పులు చేసేటువంటి ఛాన్స్. అయితే గతంలోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినటువంటి సమయంలోనే 2014లోనే అప్పుడు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలోనే యొక్క ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో కానీ ఎమ్మెల్యే స్థానాలు పెంచాలనేటువంటి ఆ యొక్క చట్టంలో కూడా పెట్టడం జరిగింది. కాకపోతే 2026 తర్వాత ఎట్లాగో delimitation అవుతుంది కాబట్టి అప్పుడే చేసుకుందాం అని చెప్పేసి అప్పుడే వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం దాన్ని అప్పుడు చేపట్టలేదు. ఎట్లాగో 2026 తర్వాత జరుగుద్దని ఇప్పుడు ఆ సమయం రానే వచ్చింది. అయితే ముఖ్యంగా జనగణన తర్వాత ఈ యొక్క అసెంబ్లీ స్థానాల పెంపు కానీ లోక్సభ స్థానాల పెంపు కానీ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. చూద్దాం ఒకసారి. జనగణన తర్వాత దేశవ్యాప్తంగా నియోజకవర్గాల పునర్విభజన చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నది. 2027లో నిర్వహించేటువంటి జనాభా లెక్కల ఆధారంగా ఈ ప్రక్రియను చేపట్టనుంది. అయితే రెండేళ్ల క్రితం మహిళలకు 33% రిజర్వేషన్ కల్పిస్తూ లోక్సభ, రాజ్యసభలో కేంద్రం బిల్లును ఆమోదించారు. మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించినటువంటి బిల్లును కూడా లోక్సభ కానీ రాజ్యసభ కానీ ఆమోదించింది. అంటే మొత్తం స్థానాలలో 33% మహిళలకు ఈ యొక్క రిజర్వేషన్ వర్తించనున్నది. ఇంకా చూస్తే కనుక వచ్చే ఎన్నికల నాటికి అది అమలయ్యేటువంటి అవకాశం ఉంది ఖచ్చితంగా. ఈ నేపథ్యంలో ఆయా నియోజకవర్గాల్లో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పురుషులు రాజకీయంగా నష్టపోయేటువంటి ప్రమాదం ఉండడంతో లోక్సభ నియోజకవర్గాల సంఖ్యను సాధ్యమైనంత ఎక్కువగా పెంచాలనేటువంటి ఒత్తిడి అధికార విపక్ష పార్టీల నుంచి వస్తున్నట్లు తెలుస్తుంది. అల్టిమేట్ గా మహిళలకు 33% రిజర్వేషన్ ఇస్తే కనుక ఖచ్చితంగా ఆ స్థానాలు ఉన్నటువంటి పురుష నేతలందరూ కూడా ఆ స్థానాలు కోల్పోయేటువంటి అవకాశం ఉంటది. వాళ్ళు రాజకీయంగా నిరుద్యోగులు అవుతారని చెప్పేసి ఇప్పుడే భయపడుతున్నారు. అందుకే పార్లమెంటు స్థానాలు పెంచాలి, లేకపోతే ఇంకా కొన్ని ఎక్కువ అసెంబ్లీ స్థానాలు పెంచాలి అనేటువంటి ప్రతిపాదన కూడా తీసుకొస్తున్నట్టు మనకు కనబడుతుంది. అలా పెంచితే లోక్సభ స్థానాల సంఖ్య ఆధారంగా రాష్ట్రంలోనూ అసెంబ్లీ సెగ్మెంట్ల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉన్నది. అల్టిమేట్ గా లోక్సభ స్థానాలు కనుక పెరిగితే అసెంబ్లీ స్థానాలు కూడా పెంచేటువంటి అవకాశం ఉంటుంది. ఏపీ పునర్విభజన చట్టంలో చెప్పినట్టు 153 కాకుండా ఆ సంఖ్య 161 నుంచి 175గా ఉండేటువంటి ఛాన్స్ ఉన్నది.
అయితే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో చెప్పినట్టు ఇప్పుడు ప్రతి పార్లమెంటుకి 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. మన తెలంగాణలో చూస్తే 17 పార్లమెంటు స్థానాలు ఉంటే ఒక్కొక్క పార్లమెంటు స్థానానికి 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అంటే 119 నియోజకవర్గాలు ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో పెట్టినటువంటి దానిలో చూస్తే కనుక ఒక్కో పార్లమెంట్ స్థానానికి 2 అసెంబ్లీ స్థానాలు పెంచుతూ మొత్తం అప్పుడు 153 చేయాలని చెప్పేసి అప్పుడు పునర్విభజన చట్టంలో పెట్టడం జరిగింది. అంటే ఒక్కో పార్లమెంటు 9 అసెంబ్లీ స్థానాలు వస్తాయి, మొత్తంగా 153 నియోజకవర్గాలు అయితే. అయితే ఇప్పుడు మహిళలకు 33% రిజర్వేషన్ కల్పిస్తున్నారు కాబట్టి ఇప్పుడు రాజకీయంగా కొంతమంది పురుష నేతలు నిరుద్యోగులు అవుతారు కాబట్టి అప్పుడు ఈ 153ను ఇంకా 175కు పెంచాలని చెప్పేసి కూడా ఆలోచన చేస్తున్నట్టు మనకు ప్రతిపాదనలు తెస్తున్నట్టు కనబడుతుంది. దాంతో పాటు 17 ఎంపీ స్థానాలు ఉన్నటువంటి దాన్ని 23 లేదా 25 చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరుతా ఉన్నారు. ఇక్కడ ఇచ్చింది చూడండి, రాష్ట్రంలో లోక్సభ అసెంబ్లీ సీట్ల వారీగా అంచనాలు ఇవి. లోక్సభ స్థానాలు 17 ఉన్నాయి. ప్రస్తుతం 17 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. అయితే 17 పార్లమెంటు స్థానాలకు ఒక్కొక్క పార్లమెంటుకు 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే మనకు 119 అసెంబ్లీ స్థానాలు మనం ప్రస్తుతం ఉన్నాయి. ఒకవేళ ఈ 17 పార్లమెంటు స్థానాలు అట్లనే ఉంచి ఒక్కొక్క పార్లమెంటుకి 8 ఎమ్మెల్యే సీట్లు కనుక పెంచితే 136 నియోజకవర్గాలు అవుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం కంటే తక్కువే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో 153 సీట్లు పెట్టారు. అయితే ఒకవేళ ఇదే 17 పార్లమెంట్ స్థానాలు ఉండి 9 అసెంబ్లీ సీట్లు ఉంటాయి కనుక 153 అవుతుంది చట్టంలో పెట్టినట్టు. ఒకవేళ పార్లమెంట్ స్థానాలు కూడా పెంచాలి, 23 చేయాలంటే 23 ఎంపీ స్థానాలు ఉండి ఒకవేళ 7 అసెంబ్లీ స్థానాలు కనుకుంటే 161 సీట్లు అవుతుంది. ఒకవేళ 8 అసెంబ్లీ సీట్లు ఉంటే కనుక 184 అవుతుంది. ఒకవేళ ఒక్కొక్క పార్లమెంటుకి 9 ఎమ్మెల్యే సీట్లు ఉంటే కనుక 207 మనకు అసెంబ్లీ స్థానాలు అవుతున్నాయి. ఇక పార్లమెంటు స్థానాలు 25 అయితే ఇక్కడ 7 అసెంబ్లీ సీట్లు ఉంటే 175 అవుతున్నాయి. 8 అసెంబ్లీ సీట్లు ఉంటే 200 అవుతున్నాయి. 9 అసెంబ్లీ సీట్లు ఉంటే 225 స్థానాలు అవుతున్నాయి. అంటే 25 పార్లమెంటు స్థానాలు పెంచితే ఒక్కొక్క పార్లమెంటుకి 9 ఎమ్మెల్యే సీట్లు ఉంటే కనుక 225 ఎమ్మెల్యే స్థానాలు అవుతాయి. ఇక రాజకీయ నాయకులకైతే తిరిగే ఉండదు. అయినోడు కానోడు ఉన్నోడు లేనోడు అందరు ఎమ్మెల్యేలు కూర్చుంటారు. 225 సీట్లు కనుక చేస్తారు. ఒకటేసారి డబల్ 119 కాస్త 225 అయితే కనుక ప్రతి ఒక్కడు ఎమ్మెల్యే అవుతాడు. ఎమ్మెల్యే పదవి విలువే ఉండదు. కార్పొరేటర్లు కూడా ఎమ్మెల్యేలు కూర్చుంటారు. ఇప్పటికే చదువు రానోడు ఎమ్మెల్యే అవుతాడు, చదువు రానోడు మంత్రి అవుతాడు. సో ఇది అయితే చట్టసభల్లో మహిళా రిజర్వేషన్ వచ్చే ఎన్నికల నుంచి అమలు చేసేటువంటి అవకాశం ఉంది. దీంతో లోక్సభ, రాజ్యసభ, అసెంబ్లీ, శాసన మండలిలో మూడో వంతు సీట్లు మహిళలకు కేటాయించాల్సి ఉంటుంది. ప్రస్తుతం లోక్సభలో 543 స్థానాలు ఉండగా సుమారు 180 సీట్లను వారికి కేటాయించాల్సి ఉంటుంది. దీంతో పెద్ద సంఖ్యలో పురుష నేతలు తమ సీట్లను త్యాగం చేయాల్సి ఉంటుంది. అయితే అధికార విపక్ష పార్టీలనే తేడా లేకుండా పురుష నేతలు దీనికి సిద్ధంగా లేరనే చర్చ జరుగుతుంది. ఎందుకుంటారు? వాళ్ళ సీట్లు పోతున్నాయి కదా, వాళ్ళ సీటు మహిళలకు ఇవ్వాల్సి వస్తుంది కదా. ఇప్పుడు ఇంకొక కథ ఉంటది ఇక్కడ.
ఇప్పుడు ఇంతకుముందు భార్యలు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, జడ్పీ చైర్మన్లు, కార్పొరేటర్లు అయితే నామమాత్రంగానే ఆ యొక్క భార్యల నుంచి భర్తలు రాజ్యం ఏలేటోళ్ళు. ఇప్పుడు ఆ సంస్కృతి రేపు పార్లమెంటు అసెంబ్లీ వరకు కూడా పాకేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని చూడాలి జర. ఇదంతా కూడా చూస్తే అన్ని పార్టీలకు వారి సేవలు అవసరమే. ఈ నేపథ్యంలో పురుష నేతల నుంచి వ్యతిరేకత రాకుండా ఉండేందుకు లోక్సభ సీట్లను కూడా సాధ్యమైనంత మేర పెంచాలనే ఒక ప్రతిపాదన అధికార ఎన్డీఏ చేస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. లోక్సభ సీట్లు ఎన్ని పెంచాలి, దానికి ప్రతిపాదిక ఏమిటి అనేది ఇంకా ఖరారు కాలేదు. మహిళలకు కేటాయిస్తున్నటువంటి 33.33% అంటే 180 సీట్లను అదనంగా పెంచాలా, లేకపోతే జనాభా ఆధారంగా 50% సీట్లు పెంచాలనేటువంటి చర్చలు కూడా జరుగుతున్నట్లు మనకు తెలుస్తుంది. 33% అయినా 50% అయినా దాని ఆధారంగా తెలంగాణలోనూ లోక్సభ స్థానాల సంఖ్య పెరుగుతుంది. ఖచ్చితంగా దేశం మొత్తం పెరిగితే తెలంగాణలో కూడా పెరుగుతుంది. ఒక తెలంగాణలోనే 17 సీట్లను 25 సీట్లు చేస్తా అంటే నడవదు కదా, దేశం మొత్తం పెంచాలి. ఒకవేళ దేశం మొత్తం పెంచినా తెలంగాణలో పెంచాలి. 33% పెంచితే 6 లోక్సభ స్థానాలు పెరిగి పార్లమెంటు స్థానాల సంఖ్య 23కు చేరుతుంది. ఒకవేళ 50% సీట్లు పెంచాలనుకుంటే ఆ సంఖ్య 25కు చేరుతుంది. దీంతో వచ్చే పార్లమెంట్ ఎన్నికల నాటికి తెలంగాణలో లోక్సభ సీట్లు 23 లేదా 25 అయ్యేటువంటి అవకాశం ఉన్నది. సో ఇది ఒకవేళ తెలంగాణలో 6 స్థానాలు కనుక పెరిగేటువంటి అవకాశం ఉంటే కనుక 23 ఎంపీ సీట్లు అవుతుంది. ఒకవేళ 8 స్థానాలు కనుక పెరిగేటువంటి అవకాశం ఉంటే కనుక 25 అవుతుంది. రాజకీయ నేతలకు, ముఖ్యంగా రాజకీయ నిరుద్యోగులకు పండుగే. రాష్ట్రంలో ప్రస్తుతం 17 లోక్సభ స్థానాలు ఉండగా ఒక్కో సెగ్మెంట్ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల చొప్పున మొత్తం 119 స్థానాలు ఉన్నాయి. అసెంబ్లీ నియోజకవర్గాలు తక్కువగా ఉంటే రాజకీయ అస్థిరతకు అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో సెగ్మెంట్లను పెంచాలని డిసిషన్ తీసుకున్నారు. అసెంబ్లీ స్థానాలు తక్కువగా ఉంటేనట రాజకీయ అస్థిరత ఉంటదట. అట్లా కాదు, అందరికి అకామిడేట్ చేయాలి, మేము లీడర్లు ఎక్కువైపోయారు, ఎమ్మెల్యే స్థానాలు తక్కువైపోయినాయి అని చెప్పేసి మీరు అట్లా చెప్పురి, రాజకీయ అస్థిరత కాదు. ఒక్కో లోక్సభ పరిధిలో సగటున 2 అసెంబ్లీ స్థానాలను పెంచాలని నిర్ణయించారు. ఈ లెక్కన మొత్తం 34 స్థానాలు పెంచి 153కు పెంచాలని 2014లో ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో పొందుపరిచారు. ఇది కరెక్టే, చట్టంలో పెట్టింది అది కరెక్టే. చట్టంలో పేర్కొన్నటువంటి పదప్రయోగంలో జరిగినటువంటి పొరపాటును సాకుగా చూపి కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్యను పెంచలేదు. 2027 జనాభా లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా నియోజకవర్గాల పునర్విభజన జరగనుంది. అయితే ఇక్కడ ఇంకో నిబంధన ఉంది, ఎన్ని లోక్సభ స్థానాలు ఉన్నా అన్నింటిలో అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య సమానంగా ఉండాలి. అంటే ఒక్కో లోక్సభకు 7 నుంచి 9 అసెంబ్లీ స్థానాలు ఉండొచ్చు. దేశవ్యాప్తంగా delimitation తర్వాత రాష్ట్రంలో పార్లమెంటు స్థానాల సంఖ్య 23కు పెరిగితే 7 చొప్పున వేసుకుంటే ఆ సంఖ్య 161కి చేరుకుంటుంది. అదే 25కు పెరిగితే అసెంబ్లీ సెగ్మెంట్ల సంఖ్య 175కు పెంచాల్సి ఉంటుంది. ఒక్కో లోక్సభ నియోజకవర్గంలో 8 నుంచి 9 అసెంబ్లీ స్థానాలను ఉంచాలని నిర్ణయిస్తే ఆ సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. దీంతో రాష్ట్ర పునర్విభజన చట్టంలో పేర్కొన్నటువంటి 153 అసెంబ్లీ స్థానాల సంఖ్యను మార్చాల్సి ఉంటుంది. అందుకు అనుగుణంగా రాష్ట్ర పునర్విభజన చట్టంలో మార్పు చేయాల్సి ఉంటుంది. సో ఇది రాష్ట్ర పునర్విభజన చట్టంలో మార్పు చేయాల్సినటువంటి అవకాశం అయితే కనబడుతుంది. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా, ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీలు, వాళ్ళకు మరి ఇన్ని సీట్లు పెంచితే మరి మాకు లీడర్లు ఉన్నారా, పోటీ చేసేటువంటి అభ్యర్థులు ఉన్నారా, మేము గెలిచేటువంటి అవకాశాలు ఏముంటాయి, మాకు క్యాడర్ ఉన్నదా అనేది కూడా చూసుకుంటారు. ఊరికే ఏం చేయదు. ఎందుకు 2014లో బీజేపీ ఎందుకు చేయాలి? చట్టంలో పెట్టింది కదా, ఏదో ఒక సాకు పెట్టేసి 2027 తర్వాత చేస్తామని చెప్పింది. ఎందుకంటే అప్పుడు బీజేపీకి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అసలు అభ్యర్థులే లేరు. 119 స్థానాలు పోటీ చేస్తే పట్టుమని 10 స్థానాల్లో కూడా డిపాజిట్ రానటువంటి పరిస్థితి ఉండేది. సో అందుకే అప్పుడు చేయలేదు. మరి 2000 నెక్స్ట్ ఎలక్షన్ నాటికి 29 నాటికి మరి ఏం పరిస్థితులు ఉంటాయో, మరి అప్పుడు కూడా మరి చేస్తుందా చేయదా తెలియదు. కానీ కాకపోతే ఖచ్చితంగా చేయాలి, అప్పుడైతే తప్పది. కాకపోతే అందుకే కొంత బీజేపీ ముఖ్యంగా దక్షిణాది పైన దృష్టి పెట్టినట్టు కూడా కనబడుతుంది. చూద్దాం. దక్షిణాదిపై తీసుకునేటువంటి నిర్ణయంపై ఉత్కంఠ. జనాభా ఆధారంగా లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనను దక్షిణ భారతదేశానికి చెందినటువంటి పార్టీలన్నీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అలా చేస్తే సీట్ల సంఖ్య పరంగా దక్షిణాదికి తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్తున్నాయి. ఇప్పటికే దక్షిణాదికి చెందినటువంటి పార్టీలన్నీ ఏకమై సమావేశాలు నిర్వహించాయి. కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లాయి. 33% లేదా 50% ఏ లెక్కన సీట్ల పెంపు జరిగినా దక్షిణ భారతదేశానికి రాజకీయ ప్రాతినిధ్యంలో అన్యాయం జరుగుతుందని చెప్పాయి. జనాభా లెక్కల ఆధారంగా డీలిమిటేషన్ జరిగితే ఉత్తర భారతంలోని స్థానాలతోనే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని దక్షిణాది పార్టీలు ఆందోళన వ్యక్తం చేసి అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. దీంతో దక్షిణ భారతదేశానికి అన్యాయం జరుగుతుందని, ఈ ప్రాంతం రాజకీయంగా అభివృద్ధి పరంగా నిర్లక్ష్యానికి వివక్షకు గురవుతుందని పేర్కొంటున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఒకవేళ ఇన్ని సీట్లు కనుక పెంచితే, 33% కానీ 50% కనుక సీట్లు పెంచితే ఏమైపోతుందంటే అసలు దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యం ఉండదు. ఉత్తరాది రాష్ట్రాలు ఉన్నటువంటి ఎంపీ సీట్లతోటే కేంద్ర ప్రభుత్వం అక్కడ పార్టీ కేంద్రంలోని జాతీయ పార్టీలు అధికారాన్ని సాధించవచ్చు, సంపాదించుకోవచ్చు. కాకపోతే అప్పుడు దక్షిణాది రాష్ట్రాలపైన కొంత వివక్ష చూపేటువంటి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా నిధులు ఇచ్చేటువంటి విషయంలో కొంత ఇప్పటికే వివక్ష చూపుతున్నారు. అటువంటి వివక్ష ఇంకా మరింత ఎక్కువ అవుతుంది. సో అది కూడా కొంత చూసుకోవాల్సినటువంటి అంశం. చూడాలి మరి ఏం జరుగుతుంది. 2027 జనగణన తర్వాత ఈ నిర్ణయం అనేది మనకు అర్థమవుతుంది, తెలుస్తుంది. అప్పటి వరకు చూడాల్సిందే ఎన్ని సీట్లు పెరుగుతాయి, నిజంగానే లోక్సభ సీట్లు పెరుగుతాయా, జాతీయ స్థాయిలో పెరుగుతాయా, తెలంగాణలో ఎన్ని సీట్లు పెరుగుతాయి, మరి చూడాల్సినటువంటి అంశం.